హాయ్ అండి, నమస్తే. guntagalagara మొక్కను ఎప్పుడైనా చూసారా? ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఇది పొలం గట్ల మీద చేన్లలో అయితే భూమి బలంగా ఉంటే 1 ఫీట్ నుంచి 2 ఫీట్స్ వరకు పెరుగుతుందట. అది నాకు తెలీదు, ఈ మొక్క చిన్నగా ఉంటుందని అనుకున్నాను. అయితే ఈ కుండీలో చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న మొక్కని నేను ఒక ప్లేస్ నుంచి తీసుకొచ్చి నాటానండి. దాని పక్క నుంచే ఈ పెద్ద మొక్క మొలిచింది. అయితే అది మొలిచినప్పటి నుంచి ఇది పిచ్చి మొక్క అనుకున్నాను. సరే చూద్దాంలే కొద్ది రోజుల తర్వాత ఎవరినైనా అడుగుదాం అనుకున్నాను. తీసేద్దామనేసి ఇలా పీకేశానండి. డౌట్ వచ్చి అమ్మకి వీడియో కాల్ చేసి ఇదేం మొక్క అని అడిగితే ఇంకేముంది guntagalagara mokka అని చెప్పిందంటే. అయితే భూమి బలంగా ఉన్నప్పుడు అలా ఏపుగా పెరుగుతుందంట, అది నాకు తెలీదు. ఇగో దీనికి కొన్ని గింజలు కూడా ఉన్నాయండి. ఈ గింజల్ని తీసేసి ఇలా కలెక్ట్ చేశాను. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. వీటిని ఇలా కలెక్ట్ చేసేసి ఒక ప్లేస్లో అయితే వేశానండి. అవి మొలిచిన తర్వాత నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇలా కలెక్ట్ చేసేసాను. ఇప్పుడు ఈ మొక్కకి ఉన్న ఆకుల్ని తెంపేసి ఈ మొక్కని మళ్ళీ వేరే ప్లేస్లో నాటమని చెప్పిందండి అమ్మ. సో తను చెప్పినట్టుగానే ఇంకా ఈ ఆకులన్నీ ఒక ప్లేట్లోకి ఇలా కలెక్ట్ చేసేసుకున్నాను. ఇలా వేర్లతో ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ ఇంకో ప్లేస్లో నాటమంది. సేమ్ అలాగే ఆమె చెప్పినట్టుగా అలాగే చేశానండి. ఇప్పుడు దీంతో guntagalagara oil తయారు చేసుకుందాము. గేటు ముందర ప్లేస్ ఉందండి. ఆ ప్లేస్లో ఇలా అదే చెట్టుని మళ్ళీ నాటానండి 2 పాదులుగా. మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు మట్టి చిల్లుతుందని ఇలా చిన్న చిన్న కంకర్ని వేశారండి మా ఓనర్సు. ఇలా నీళ్ళైతే పోసేసాను చెట్లను పెట్టేసి. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు కొబ్బరి నూనె తీసుకోవాలండి. ఇది మిల్లులో పట్టించింది. ఇలా వేసుకున్న తర్వాత మనం తెంపుకున్నాం కదా guntagalagara ఆకుల్ని, ఇలా ఆయిల్లో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత దానిని ఒక 10 నిమిషాల వరకు మరగనివ్వాలండి. మనం తీసుకున్న ఆయిల్ అనేది సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్న సారం అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇలా గ్రీన్ కలర్లోకి మారిపోతుందండి. ఇలా మారిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆయిల్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా తెల్ల జుట్టు అనేది అందరికీ వస్తుంది కదండి. ఈ guntagalagara ఆకు అనేది తెల్ల జుట్టు రాకుండా జుట్టు నల్లగా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. చాలా హెల్దీగా ఉంటుంది జుట్టు. మీరు కూడా ట్రై చేస్తారు కదా. Thank you. ఈ మొక్కని అనుభవం ఉన్న వాళ్ళే గుర్తుపట్టగలరు, అవును కదా?